ఒక 10, 15 రోజుల్లో ఆసియా కప్ మొదలవబోతోంది. అయితే ఆసియా కప్ కోసం ఇప్పటికే క్రికెట్ అభిమానులు ఎదురు చూస్తున్నారు. Team India chief selector Ajit Agarkar Asia cup కోసం ఆటగాళ్ల పేరును ప్రకటించినప్పుడు ఆ జాబితాలో చివరి పేరు రింకు సింగ్ది. రింకుకు ఆసియా కప్లో జట్టులో అవకాశం వచ్చినప్పుడు చాలా మంది ప్రశ్నలు లేవనెత్తారు. ఇటీవల జరిగిన ఐపీఎల్ 2025లో అతని ప్రదర్శన అంత బాలేదు కదా! సీజన్ అంతా పరుగులు సాధించడానికి అతను ఇబ్బంది పడ్డాడు కదా! కానీ ఇప్పుడు ఈ 26 ఏళ్ల బ్యాట్స్మెన్ని ఎందుకు సెలెక్ట్ చేశారు అంటూ ప్రశ్నలకు సమాధానం అయితే రింకు సింగ్ తన బ్యాట్ తోనే ఇచ్చాడని చెప్పొచ్చు. అయితే ఇప్పటి వరకు గనుక చూసుకున్నట్టయితే ఇలాగా ఇంత గొప్ప సమాధానం ఎవరికి ఎవరు ఇచ్చుండరు. అతను అజేయ ఇన్నింగ్స్ ఆడి బౌలర్లను చిత్తు చేశాడు. ఉత్తరప్రదేశ్ టీ20 లీగ్ రింకు సింగ్ అద్భుతంగా ఆటతో క్రికెట్ ప్రేమికుల హృదయాలను గెలుచుకున్నాడు. మీరట్ మావెరిక్స్ కు కెప్టెన్ గా ఉన్న రింకు గోరఖ్పూర్ లయన్స్ తో జరిగిన మ్యాచ్ లో ఒంటి చేత్తో విజయం సాధించాడు. అతని సెంచరీ మీరట్ కు మరపురాని విజయాన్ని అందించింది. గోరఖ్పూర్ లయన్స్ నిర్దేశించిన 168 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో మీరట్ మావెరిక్స్ జట్టుకు తొలి ఇన్నింగ్స్ ప్రారంభం పేలవంగా ఉంది. కేవలం 8 ఓవర్లలోనే 38 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. కానీ ఆ తర్వాత రింకు మైదానంలోకి వచ్చి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. 225 స్ట్రైక్ రేట్ తో మ్యాచ్ గమనాన్ని మార్చాడు. అయితే యువ ఆటగాడు యువరాజ్ సింగ్ తో కలిసి ఐదో వికెట్ కు రింకు సింగ్ 65 బంతుల్లో 130 పరుగుల బలమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. రింకు ఒక్కడే 48 బంతుల్లో 108 పరుగులు అజేయంగా నిలిచాడు. ఇందులో 7 ఫోర్లు, 8 సిక్స్లు ఉన్నాయి. యువరాజ్ 22 బంతుల్లో 22 పరుగులు చేయగా రింకు 7 బంతులను ఆదా చేయడం ద్వారా జట్టు విజయపథంలో నడిపించాడు. అతను మ్యాన్ ఆఫ్ the match అవార్డును కూడా దక్కించుకున్నాడు. అయితే 19వ ఓవర్లో రింకు కొట్టిన షాట్స్ చర్చనీయంగా మారింది. 19వ ఓవర్లో మొదటి 3 బంతులను వాసు వైట్స్ పై అతను వరుసగా 3 సిక్స్లు కొట్టాడు. ఇది మీరట్ కు అనుకూలంగా మారింది. రింకు సింగ్ చాలా కాలంగా పేలవమైన ఫామ్ తో ఇబ్బంది పడుతున్నాడు. అయితే అతను ఈ 13 మ్యాచ్ల్లో 206 పరుగులు చేశాడు ఐపీఎల్ 2025లో. 153 స్ట్రైక్ రేట్ తో 29 సగటున ఉందన్నమాట. అయితే ఈ ప్రదర్శన ఐపీఎల్ 2023లో అతని అద్భుతమైన ప్రదర్శన కంటే చాలా తక్కువ. అయితే ఇక మన భారత జట్టు అతన్ని పక్కన పెట్టేస్తుందేమో అనుకునే టైంకి ఆసియా కప్ లో తన ఒక ప్లేయర్ గా స్క్వాడ్ లో తన పేరు ఉండటం చాలా అంటే చాలా శుభసూచకం అని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే ప్లేయింగ్ 11లో రింకు సింగ్ కు చోటు దక్కుతుందా అంటే కొద్దిగా కష్టమే. ఎందుకంటే భారత సెలెక్టర్లు జట్టులో చాలా మంది స్టార్ ఆటగాళ్లకు అవకాశం ఇచ్చారు. అభిషేక్ శర్మ, సంజు శాంసన్, శుభ్మన్ గిల్ వంటి వాళ్ళందరూ అన్నమాట. జట్టులో బహుశా రింకు సింగ్ కి అవకాశం రావాలి అంటే వేరే ఆటగాళ్ళు గాయం కారణంగా పక్కకు తప్పుకోవాలి. ఇక మూడో స్థానంలో తిలక్ వర్మ ఉన్నాడు, సంజు ఉన్నాడు, హార్దిక్ పాండ్యా ఉన్నాడు, అక్షర్ ఉన్నాడు. సో ఇక రింకు సింగ్ కి ప్లేయింగ్ 11 లో తన స్థానం దక్కకపోవచ్చు. దక్కించుకోవాలంటే మాత్రం ఇటువంటి ప్రదర్శనలో ఒక 4, 5 పడింది అంటే కోచ్ గంభీర్, కెప్టెన్ సూర్య దృష్టిని ఆకర్షించి ఖచ్చితంగా అద్భుతంగా నిలుస్తారు. ఇప్పుడు అతనికి ఆసియా కప్‌లో ఆడే అవకాశం వస్తుంది అని మనం దృఢ సంకల్పాన్ని చూపిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.